హస్త సాముద్రికం ఈ రోజుల్లో మళ్ళీ ట్రెండింగ్లోకి వస్తుంది, చాలా మంది నమ్ముతున్నారు మళ్ళీ దీన్ని.
ఎవరైనా కానీ చేతి రేఖలను బట్టి అలా లైఫ్ ఆధారపడి ఉంటుంది.
బట్టి మనం యాక్సిడెంట్లు అవుతాయా లేదా కూడా చెప్పగలుగుతాం.
ఈ ఈ మొత్తం మీరు ఈ లైఫ్లో ఏమేం చేసిర్రు. ఇప్పుడు మీరున్నారు
కానీ మధ్యలో చాలా మందికి ప్రాణగండం తప్పింది అని అంటారు కదా, ఉన్నారా అలాంటి వాళ్ళు?
నూట యాభై ఏళ్ళు, నూట ముప్పై ఏళ్ళు, నూట ఇరవై ఏళ్ళు బతుకుతారా?
ఉన్నారా అలాంటి వాళ్ళు నిజంగా?
ఏం కాదు. మీరు ఈ బిల్డింగ్ మీకు వెళ్ళి దుంకినా ఈ రేకున్నోనికి ఏం కాదు. దీన్ని బట్టి నేను మొత్తం మీకు ఇయర్ వైజ్గా పుట్టినప్పటి నుంచి, తల్లి గర్భంలోకి వెళ్ళి బయటికి వచ్చినప్పటి నుంచి మట్టిలో కలిసే వరకు ఏమేమి జరుగుతుందో మొత్తం రాసిస్తాను ఇయర్ వైజ్.
ఓకే ఓకే, అదెలా చెప్తారు?
ఒక పోలీస్ అతను కోర్ట్ కానిస్టేబుల్, అతనికి ఆ రోజు చెప్పిన జాగ్రత్తగా ఉండాలి, ఫైర్ అంటే ఫస్ట్ మీకు గుండు తగిలే యోగం ఉంది, లైఫ్కి ఇబ్బంది వస్తే జాగ్రత్త అన్న. ఈ మధ్యనే ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది.
అయ్యో. హాయ్ హలో వ్యూవర్స్, ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు nakshatra jyothishalayam చైర్మన్ డాక్టర్ విష్ణురెడ్డి గారు, ప్రముఖ ఆస్ట్రాలజర్, ఎంఏ పిహెచ్డి. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. వాహనం
సో మన ఈరోజు టాపిక్ ఏమంటారు?
హస్త సాముద్రికం.
హస్త సాముద్రికం ఈ రోజుల్లో మళ్ళీ ట్రెండింగ్లోకి వస్తుంది, చాలా మంది నమ్ముతున్నారు మళ్ళీ దీన్ని.
ఇప్పుడు ఈ చూపుడు వేలు కింద ఇలా తీసుకుంటే ఇది గురుస్థానం, గురుగ్రహం. ఈ గు గురుగ్రహం ఎవరికైతే హైట్ ప్లేస్ అంటే మన చేతిలో ఇట్లా చూస్తే కండ పట్టినట్టు ఉండాలి. ఇది ఈ గురుగ్రహం కండ పట్టినట్టు ఉంటే అతనికి జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది, మాటలు బాగా మాట్లాడతాడు, పబ్లిక్లో ఇన్ఫ్లుయెన్స్ అంటే ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు.
ఈ ప్లేస్.
అందట్లా ఇతను టీచర్ కానీ లేకపోతే గొప్ప పొలిటీషియన్ కానీ ఇలాంటి ఈ వ్యక్తులు ఉంటారు అన్నట్టు. దీన్ని గురుగ్రహం అంటే ఇది బాగా ఉబ్బుగా ఉండాలి, డౌన్ఫాల్ ఉండకూడదు. డౌన్ఫాల్ ఉంటే మాట్లాడలేకపోతాడు, భయపడతాడు, ఎవరితో కలవడు. అలానే దీని ఇది గురుస్థానము. ఈ మధ్య వేలు కింద ఉండేదాన్ని శని అంటాము. దీని యొక్క దీని ఈ ఈ ప్లేస్ మొత్తం మనం శని గురించి చూసుకోవచ్చు. మనం ఎవరమైనా సరే ఈ ఈ అరచేతిని ఇలా ముడిచి ఇలా అనుకుంటే ఈ చేతి యొక్క మొదటి కనుపు ఎక్కడైతే పడుతుందో మన అరచేతిలో దాని గ్రహాల యొక్క స్థానాలను నిర్ణయిస్తాము. ఈ యొక్క వేలు ఇక్కడ పడుతుంది, దీన్ని శని స్థానం అంటాము. ఈ శని స్థానం ఎవరికైతే ఉబ్బుగా ఉంటుందో అతను డబ్బు విషయంలో బాగుంటాడు, అంద కోపం ఎక్కువ ఉంటుంది, డబ్బు బాగా సంపాదిస్తాడు. డౌన్ఫాల్ గిన అయిందనుకో డబ్బు సమస్య ఉంటుంది. శని దశ నడుస్తున్న వానికి డౌన్ఫాల్ ఉంటుంది. ఎవరికైతే శని దశ స్టార్ట్ అవుతుందో ఇక్కడ ఈ గ్రహస్థానం అనేది లోతుగా అయిపోయి కండ బక్క చిక్కినట్టు కనబడుతుంది అరిచేయి చూసుకుంటే.
ఓకే.
వాళ్ళకు డబ్బు సమస్య బాగా ఉంటుంది. అలానే ఇక్కడ ఉంగరం వేలు, ఉంగరం వేలు కింద ఉన్న ఈ ప్లేసును మనము రవిస్థానం అంటాము, సూర్యస్థానం అంటాము. ఈ స్థానం ఎవరికైతే ఉప్పుగా ఉంటుందో వాళ్ళను రాజకీయ నాయకులు అవుతారు, రాజకీయాలు రాణిస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, అందట్లో సమాజంలో గుర్తింపు వస్తుంది. అలానే ఈ చిట్కన వేలు, చిట్కన వేలు కింద ఉండే ఇక్కడ ప్లేసు దీన్ని బుధస్థానం అంటాము. బుధస్థానం ఎవరికైతే బాగుంటుందో వ్యాపారంలో రాణిస్తారు, బాగా డబ్బు గడిస్తారు, ఏ బిజినెస్ చేసినా కలిసి వస్తుంది. డౌన్ఫాల్ ఉంటే నష్టాలు వస్తాయి. ఇది సూర్యస్థానం కింద ఉన్న సూర్యుడు కూడా ఈ ఈ గ్రహ ప్రాంతం ఇది డౌన్ఫాల్ ఉంటే చెడ్డ పేరు వస్తుంది, గుర్తింపు ఉండదు. దీని కింద మనం అరచేలా చూసినాక మధ్యన ఇక్కడ మధ్య ప్లేసును రాహుస్థానం అంటాము. ఎవరికైతే ఈ రాహుస్థానము ఫ్లాట్గా ఉండాలి, ఎక్కువ లోతు ఉండకూడదు, హై ఉండకూడదు.
ఓకే.
ఫ్లాట్గా ఉంటే రాహుస్థానం బాగున్నట్టు అతను ఏ పని చేసినా మంచిగా అవుతుంది, ఇబ్బందులు రావు, వాయిదాలు పడవు. అదే ఇది ఉబ్బెత్తుగా ఉన్నట్టుంటే రాహు యొక్క ఎఫెక్టు ఎక్కువైపోయి ఇబ్బందులు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇతనికి చేసే పని కన్నా ఎక్సర్సైజ్ చేయబోయి పనులు ఇబ్బంది వస్తుంది. ఇక అలానే ఎక్కువ లోతు అంటే ఇట్లా చూసుకుంటే గుంతలాగా బాగా లోతు కనబడుతుంది. అలా లోతు అయిన అంటే ఇట్లా డౌన్ఫాల్ గిన ఇట్లా ఉంటే ఇతను ఏ పని చేసినా పెండింగ్ పడుతుంది, పనులు చేయలేకపోతాడు, ఇబ్బందులు పడతాడు, సమాజంలో ప్రతిదీ వాయిదా పడుతుంది, పెళ్లి కాకపోవడానికి ఇబ్బంది వస్తుంది. అలానే ఈ బొటన వేలు కింద ఉండే ఈ ప్లేస్ అంతా శుక్రస్థానం. అంటే ఇక్కడ కొద్ది దూరం ఇట్లా తీసుకోవాలి. ఈ శుక్రస్థానం, ఈ శుక్రస్థానం ఎవరికైతే హైట్ ఉంటుందో వాళ్ళకు భార్య పైన ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇలా చూస్తే ఉప్పుగా కనబడుతుంది, భార్య మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, అంటే పెళ్లి మీద కోరిక ఎక్కువ ఉంటుంది, భార్యను బాగా చూసుకుంటారు, అమ్మాయిల పిచ్చి ఉంటుంది, అంటే అమ్మాయిలతోటి బాగుంటారు. ఏ శుక్రుడు ఒకవేళ ఇది డౌన్ఫాల్ ఉందనుకోండి, డౌన్ఫాల్ ఉంటే అసలు వాడు పెళ్లి చేసుకోడు, అంటే పెళ్లి చేసుకోవాలన్న కాన్సెప్ట్ ఉండదు, కోరికలు అనేటివి ఉండవు. కాబట్టి అతను శుక్రస్థానం కూడా బాగుండాలి. ఇక ఈ మధ్య బెల్ట్ను మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మధ్య బెల్ట్ మొత్తము ఇక్కడ ఇక్కడ కుజుడు వన్, ఇక్కడ కుజుడు కుజ టూ అంటాము. ఈ కుజస్థానము మనం ఇలా మడిచి ఇట్లా చూసుకుంటే ఇక్కడ ఫోల్డ్ అయిన దగ్గర కుజస్థానం అంటాము, కుజగ్రహం ఉంటుంది. ఈ కుజగ్రహం కూడా బాగుండాలి. కుజగ్రహం గిన బాగుంటే ఏమవుతుందంటే మనం చేసే పనిలో బాగా విజయాలు పొందుతాము కుజుడు బాగుంటే. ఇక్కడ డౌన్ఫాల్ ఉంటే కోర్టు కేసులలో ఇబ్బంది పడతాము. ఇది నా హైట్ ఉండి ఇట్లా ఉప్పుగా కనబడితే కోర్టులో మనం వేసే కేసులు కానీ అన్నీ మన ఫేవర్ అవుతాయి. ఇక్కడ కుజుడు టూ కుజుడు వన్ రెండు అట్లానే ఉండాలి. ఈ మిగతా ప్లేస్ ఇదంతా చంద్రస్థానం అంటాము.
ఓకే.
ఇది చంద్రగ్రహం.
ఈ చంద్రుడు, ఈ చంద్రగ్రహం ఏం చేస్తా అంటే ఈ చంద్రుడు హైట్ ఉంటే ఏమవుతుందంటే మనకు ఆరోగ్యం బాగుంటుంది, నిద్ర మంచిగా వస్తుంది, సమాజంలో పేరు వస్తుంది, అందరితో కలుపుగోలుగా ఉంటాము, అన్ని విధాలుగా చంద్రుడు బాగుంటే మంచిగా ఉంటాము. ఈ చంద్రుడి డౌన్ఫాల్ ఉంటే రాత్రిపూట నిద్ర సరిగా రాదు, ఎవరితోటి కలిసి ఉండలేము, అన్ని రకాలుగా మెంటల్ టెన్షన్ ఉంటుంది, మతి మార్పు కూడా వస్తుంది. ఇక దీని కింద ఈ ప్లేసును కేతుగ్రహం అంటాం. అంటే ఈ కంకణ రేఖలు కొద్దిగా కంకణ రేఖ ఆనుకొని పైన ఒక ఇంచ్ అనుకోండి, మన చేతిలో ఒక ఇంచ్ పైకి ఇలా, దీన్ని కేతుగ్రహం అంటాము. ఈ కేతుగ్రహం బాగుండాలి. చివరికి అన్ని గ్రహాలు వచ్చి కేతుగ్రహం దగ్గరనే ఎండ్ అయిపోతాయి. అంటే కేతుగ్రహం ఏమైనా మోక్షకారకుడు. మనము సమాజంలో అందరం ఎవరమైనా చివరికి దేవుళ్ళు ఐక్యం కావాలని కోరుకుంటాడు, మోక్షం పొందాలనుకుంటారు, మంచిగా ఉండాలనుకుంటారు. ఇది బాగుంటే దేవుని మీద ప్రేమ భక్తి ఎక్కువ ఉంటుంది. హైట్ ఉంటే, డౌన్ఫాల్ ఉంటే ఎప్పుడు చనిపోదామన్న ఫీలింగ్లో ఉంటాడు, అతనికి నిరాశ నిస్పృహలు ఏర్పడతాయి. ఈ గ్రహాల ఎఫెక్ట్ కూడా ఇలా ఉంటే ఏమవుతుందంటే ఇలా ఇబ్బందులు వస్తాయి. ఏ గ్రహమైనా బాగుండాలి. అవి మీకు తెలవాలంటే మా దగ్గరకు వస్తే మేము అన్ని చెక్ చేసి ఏ గ్రహం బాగాలేదు, ఏంది మంచిగా ఉంది, ఏది బాగాలేదు చెక్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి స్టోన్లు ఇవ్వడం జరుగుతుంది. స్టోన్లు ఇస్తే ఈ గ్రహాలు డౌన్ఫాల్ ఉంటే వాటి యొక్క ఎఫెక్ట్ తగ్గిపోయి మీ చేతిలో మంచి రేఖలు పెరగడం జరుగుతుంది. తర్వాత పెరిగి మీరు అనుకున్నది అంటే సమాజంలో మంచి గుర్తింపు కానీ, పేరు కానీ, జాబ్ కానీ ఇవన్నీ వస్తాయి. మీకు జాబ్ రావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక రేఖ, అంటే ఇది తర్వాత ఎపిసోడ్లో ఇది చెప్తా.
ఓకే.
ఇలాంటి గ్రహాలు ఉంటాయి. ఈ గ్రహాలను బట్టే మన యొక్క లైఫ్ స్టైల్ ఆధారపడి ఉంటుంది.